బాయిలర్ కోడికి ఊరి కోడికి ఉన్న తేడా ప్రైవేట్ పాఠశాలకు ప్రభుత్వ పాఠశాలకు ఉందని ఎమ్మెల్సీ అంజిరెడ్డి అన్నారు. ప్రభుత్వ పాఠశాలలో నైపుణ్యం, నాలెడ్జ్ ఎక్కువగా లభిస్తుందని, ప్రైవేట్ పాఠశాలలో బట్టి కొట్టే విధానం ఉంటుందన్నారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలోని ఇందిరానగర్ పాఠశాలలో టీఎస్ యూటీఎఫ్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న బడిబాట ప్రచార జాతను DO శ్రీనివాసరెడ్డితో కలిసి ఎమ్మెల్సీ అంజిరెడ్డి జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడారు. ప్రభుత్వ పాఠశాలలో ఉచితంగా ఇంగ్లీష్ మీడియంలో విద్యను అందించడం జరుగుతుందని తెలిపారు. ప్రైవేట్ పాఠశాలలో విద్యా ఖర్చుతో కూడుకున్నదని, ప్రభుత్వ పాఠశాలలో పుస్తకాలు, నోట్బుక్స్, యూనిఫామ్తో సహా ఉచితంగా అందిస్తున్నామన్నారు. రానున్న రోజుల్లో అన్ని ప్రభుత్వ ఉద్యోగ అవకాశాలతో పాటు విద్యా అవకాశాల్లో కూడా ప్రభుత్వ పాఠశాలలో చదివిన విద్యార్థులకు ప్రత్యేక కోటా ఉండేలా శాసనమండలిలో మాట్లాడతానన్నారు.
ఎంకరేజ్ చేసి గవర్నమెంట్ స్కూల్ పంపించాలని ప్రతి ఒక్కరు కోరుతున్నాను. ఇంకా మీకు ఏ సహ సహకారం అందించానని రాబోయే రోజుల్లో ప్రతి జిల్లా ట్వంటీ సిక్స్ జనవరి అయినా పంద్రా ఆగస్ట్ అయినా స్పోర్ట్స్ కంపల్సరీ పెట్టించి ఆ స్పోర్ట్స్ లో కూడా ప్రతి ఒక్కరికి సర్టిఫికెట్లు ఇస్తానని తెలియజేస్తా ఉన్నాను. అదే విధంగా మీరు రాబోయే రోజుల్లో మీరు చూడండి, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఓన్లీ గవర్నమెంట్ స్కూల్లో మీరు ఇంప్లిమెంటేషన్ చేస్తా ఉన్నాం. అన్ని స్క్రీన్స్ వచ్చినాయి, అన్ని టీవీస్ అదే వచ్చినాయి. మీరు ఎక్కడైనా ఇబ్బంది ఉన్నా కానీ యూట్యూబ్లో కొట్టుకుంటే అక్కడ చదువుకోవడానికి ఆస్కారం ఉంటుంది, నేర్చుకోవడానికి ఆస్కారం ఉంటుంది. మీరు స్క్రీన్ మీద ఏదైతే ఫిలిం చూపిస్తా ఉన్నారో ఆ విధంగా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఆస్కారం. దీన్ని బట్టి ఆలోచించుకోండి, చాలా అడ్వాన్స్గా ముందుకు పోవడానికి గవర్నమెంట్ స్కూల్లో ముందుకు పోవడానికి ఆస్కారం ఉంది. దీన్ని బట్టి ఆలోచించుకొని ప్రతి ఒక్కరూ గవర్నమెంట్ స్కూల్లో పంపించాలని తెలియజేస్తూ ఈ అవకాశం పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
DO Srinivasa Reddy మాట్లాడుతూ ఒక ఉపాధ్యాయ సంఘం ప్రభుత్వ పాఠశాల బలోపేతానికి ఇలా ప్రచారరథం ద్వారా ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులను పెంచేందుకు కృషి చేయడం అభినందనీయమన్నారు. అందుకు టీఎస్ యూటీఎఫ్ రాష్ట్ర బాధ్యులను, జిల్లా బాధ్యులను అభినందిస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎంఈఓలు రాజప్రభాకర్ రెడ్డి, రాజిరెడ్డి, టీఎస్ యూటీఎఫ్ నాయకులు యాదగిరి, కృష్ణ, కనకరాజు పాల్గొన్నారు.
ఇప్పుడు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆ సంఖ్య తగ్గిపోవద్దు అని చెప్పేసి మనం ఆల్రెడీ ముందస్తు బడి బాట కార్యక్రమం అయితే సమ్మర్ హాలిడేస్ అయితే డిక్లేర్ చేయగానే అన్ని పాఠశాలల లోపల కూడా టీచర్లే కావచ్చు, హెడ్ మాస్టర్లే కావచ్చు, కాంప్లెక్స్ హెడ్ మాస్టర్లే కావచ్చు, ఎంఈఓలే కావచ్చు, అందరూ కూడా ఇంటింటికి తిరిగి కూడా మన ప్రభుత్వ పాఠశాలలో అయితే ఏమేమి ఫెసిలిటీస్ కల్పిస్తూ ఉన్నామో, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కావచ్చు, ఏఎక్స్ఎల్ కావచ్చు, అదేవిధంగా ఖాన్ అకాడమీ ద్వారా ఒప్పందం కుదుర్చుకోబోయేది కావచ్చు, ఐఐటి కోచింగ్ కావచ్చు, జేఈ నిట్ కావచ్చు, అదేవిధంగా నవోదయ కోచింగ్లన్నీ ఇస్తూ ఉంటాం. దీంతోపాటు ఎన్ఎంఎస్ స్కాలర్షిప్లే కావచ్చు, అదేవిధంగా ఎస్సీ ఎస్టీ స్కాలర్షిప్లే కావచ్చు, వాటి తోడుగా మనం mid day meals, uniforms, text books ఇవన్నీ కూడా ఇస్తున్నామని చెప్పేసి, అదేవిధంగా క్వాలిఫైడ్ టీచర్స్ కూడా మా దగ్గర ఉన్నారు. దానికి అనుగుణంగానే ఇప్పుడు మనము ఈ ఐదు రోజుల శిక్షణా కార్యక్రమాన్ని కూడా ఇంకో క్వాలిటీని ఇంప్రూవ్ చేయాలని చెప్పేసి ఇవన్నీ కూడా ప్రతి విద్యార్థి యొక్క ఇంటికి వెళ్ళి ఊర్లో ఉన్నటువంటి విద్యార్థి ఇంటికి మనం కమ్యూనిటీని కూడా ఇన్వాల్వ్మెంట్ చేసేసి వాళ్ళకు మోటివేషన్ చేసి వాళ్ళ మైండ్ వాష్ చేసేసి మన పాఠశాలకు వచ్చే విధంగా మనం చేస్తూ ఉన్నాం.
ఇందులో కమ్యూనిటీ ఇన్వాల్వ్మెంట్ అనేది తప్పకుండా మనము ఇన్వాల్వ్మెంట్ చేయాలి. ఫైవ్ ప్లస్ ఉన్నటువంటి అంగన్వాడీ పిల్లలు అయితే ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా మన పాఠశాలలకు వచ్చే విధంగా, అదేవిధంగా ప్రైవేట్ పాఠశాలకు వెళ్తున్నటువంటి పిల్లల తల్లిదండ్రులకు ఇంటికి వెళ్ళి వాళ్ళకు మనం చేసే కార్యక్రమాలన్నీ చెప్పి ఎట్టి పరిస్థితుల్లో కూడా వందకు వంద శాతం మన ప్రభుత్వ పాఠశాలని వచ్చే విధంగా మనం ప్రయత్నం చేయాలి. ఆ దిశగా ప్రయత్నం చేస్తేనే మన పాఠశాలను రేపు మనుగడ సాధించగలుగుతాం. లేకుంటే ప్రభుత్వ పాఠశాల విద్యార్థులు లేనప్పుడు టీచర్లు కూడా ఉండరు, టీచర్లు లేకపోతే మేము ఉండము, ఎవరు ఉండము.